నాలుగో తారీఖట వెన్నుపోటు దినాన్ని పాటిస్తారంట రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినంగా నిర్వహిస్తారట నేన ఎందుకు సార్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమిటి ఈ వెన్నుపోటు ఏంటి చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం సంవత్సర కాలంగా ఏమేమి చేస్తుందో మీకు తెలీదా వెన్నుపోటు దినంగా ఎందుకు మీరు పరిగణిస్తున్నారు ఏమొచ్చింది మీకు అంటే ఎలాగా అనిపించింది మీకు అంటే మీ తాతగారు రాజారెడ్డి గారు అప్పట్లో వెరైటీస్ యజమానిగా ఉన్నా నర్సయ్య గారు కదా ఆయన జింకా వెంకట నర్సయ్య గారిని మట్టుబెట్టి ఆ మైండ్ ని లాక్కున్న దానికంటే పెద్ద వెన్నుపోటు చేశారా చంద్రబాబు గారు ఈ సంవత్సర కాలంలో ఎవరికి పొడిచారు ఆయన వెన్నుపోటు జింకా వెంకట నర్సయ్య గారికి మీ తాత వేసిన పోటు కంటే పెద్ద పోటు వేశారా చంద్రబాబు నాయుడు గారు పోనీ మీరు మీ తండ్రి ముఖ్యమంత్రితో అడ్డు పెట్టుకొని లక్ష కోట్లు ప్రజాధనాన్ని కొల్లగొట్టారే దానికంటే పెద్ద పూట ఏమండి భారతదేశంలో అత్యున్నత दर्याप्त तो संस्था सीबीआई వాళ్ళు దర్యాప్తు చేసి నలభై మూడు లక్ష కాదులేండి నలభై మూడు వేల కోట్ల రూపాయలు మాత్రమే అవినీతికి పాల్పడ్డాడు జగన్మోహన్ రెడ్డి గారిని అని షీట్లు వేస్తున్నారు మీ మీద పదకొండు చార్జ్ షీట్లు ది సిబిఐ హ్యాస్ ఫైల్డ్ అగ్ దానికంటే రాష్ట్ర ప్రజలకు మీరు పొడిచిన దానికంటే వెన్నుపోట జగన్మోహన్ రెడ్డి గారు బాబు జగన్ బాబు రా అని ఆకాశంలో ఉన్న చంద్రమామని చూపిస్తూ భుజాల మీద ఎక్కించుకొని ఆడిచ్చిన బాబాయ్ వివేకానంద రెడ్డికి వేసిన పోటు కంటే పెద్ద పూట ఇదేమన్నా ఏం మాట్లాడతావా జగన్మోహన్ రెడ్డి గారు అజ్ఞాపారు కానీ బాబాయ్ ని గొడ్డలు పెట్టుకెళ్ళి చేసి రావు తల్లి చెల్లి యువర్ ఓన్ మదర్ ఆన కడుపున పుట్టినారు మీరు తల్లి చెల్లి యువర్ ఓన్ సిస్టర్ శ్రీమతి షర్మిల గారు వేరారు ఎక్కడున్నారు సార్ చెప్పండి మీ వెన్ను పోటుకు భయపడి మీ గొడ్డలి పోట్లకు మీ కత్తి పోట్లకు ఆలోచించుకుంటుంటేనే షివరింగ్ వచ్చి పారిపోయినారు కదా మా అన్న దగ్గరికి వెళ్తామని చెల్లి అంటుందండి మన చెల్లి మన చెల్లి అంటే మీ చెల్లి లేదు లేదు నా కొడుకు దగ్గరికి వెళ్తాను అంటుందండి అమ్మ మనమ్మ అంటే మీ అమ్మ అంటుందండి అటువంటి మీరు చంద్రబాబు నాయుడు గారు సంవత్సర కాలంగా వెన్ను పోతురత ప్రజలు ఐదు సంవత్సరాలు ఇచ్చినారు చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వాన్ని పరిపాలించమని సంవత్సరానికి మీరు ఎందుకు అంత ఎగిరెగిరి పడుతున్నారు మీ మాట ఎవరు నమ్ముతారు రాష్ట్రంలో